పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. ఏపీ మద్యం కుంభకోణం కేసు, ఆ ఐదుగురు విదేశాలకు పరారు. డిస్టిలరీ నుండి భారీగా ముడుపుల వసూలు, డొల్ల కంపెనీల ద్వారా విదేశాలకు నిధుల మళ్లింపు. కూటమి ప్రభుత్వ విచారణలో వెలుగులోకి నిజాలు, లుకౌట్ నోటీసుల జారీ, ఒకరు అరెస్ట్. ఏపీలో మద్యం కుంభకోణంపై కూటమి ప్రభుత్వం విచారణకు ఆదేశించగానే ఈ అక్రమాల్లో భాగస్వాములైన ఐదుగురు కీలక వ్యక్తులు దేశం విడిచి పారిపోయినట్లు సమాచారం. వీరిలో నలుగురు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యూఏఈలో, మరొకరు థాయిలాండ్లో తలదాచుకున్నట్లు అధికారులు గుర్తించారు. వీరిపై ఇప్పటికే లుకౌట్ నోటీసులు జారీ చేసి అన్ని విమానాశ్రయాలు, నౌకాశ్రయాల వద్ద సీబీఐ ద్వారా నిఘా ఏర్పాటు చేశారు. అయితే విదేశాలకు పారిపోయేందుకు ప్రయత్నించిన బోనేటి చాణక్య అనే వ్యక్తిని ఇటీవల చెన్నై విమానాశ్రయంలో అధికారులు అదుపులో తీసుకున్న విషయం తెలిసిందే. తిరుపతికి చెందిన కిరణ్ కుమార్ రెడ్డి రాజ్ కేసిరెడ్డిలో ప్రధాన అనుచరుడిగా వ్యవహరించినట్లు తెలుస్తుంది. ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్న ఆయన ఏకంగా ఎనిమిది డొల్ల కంపెనీలను సృష్టించి వాటిని డైరెక్టర్గా వ్యవహరించినట్లు ఆరోపణలున్నాయి. ఈ కంపెనీల ద్వారా కోట్ల రూపాయల ప్రజాధనాన్ని విదేశాలకు తరలించడంలో కిరణ్ కుమార్ రెడ్డి కీలక పాత్ర పోషించినట్లు దర్యాప్తులో తేలింది. Techar innovation, air arc space technologies, Techni smart mobility వంటి ఏర్పాటు చేసిన కొన్ని డొల్ల కంపెనీలను అధికారులు గుర్తించారు. శ్రీకాళహస్తికి చేసిన సైఫ్ అహ్మద్, రాజ్ కేసిరెడ్డి ఆదేశాల మేరకు డిస్టిలరీ నుంచి ముడుపులు వసూలు చేసి వాటిని భద్రపరచడంలో కీలకంగా వ్యవహరించినట్లు సమాచారం. బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా ఆర్డర్లు, అమ్మకాల వివరాలు, ఏ కంపెనీ నుంచి ఎంత మొత్తం రావాలనే లెక్కలన్నీ ఆయన వద్దే ఉండేవని తెలుస్తుంది. Fly Fiji and digital technologies private limited అనే డొల్ల కంపెనీకి సైఫ్ అహ్మద్ డైరెక్టర్గా ఉన్నారు. హైదరాబాద్కు చెందిన బోనేటి చాణక్య, రాజ్ కేసిరెడ్డి ముఠా ఆర్థిక కార్యకలాపాలన్నింటినీ పర్యవేక్షించినట్లుగా ఆరోపణలున్నాయి. అక్రమ నగదు వసూలులో ఇతను కూడా కీలక పాత్రధారిని. Aston holdings L L P, white shark brew private limited వంటి డొల్ల కంపెనీలతో ఇతనికి సంబంధాలున్నట్లు అధికారులు చెబుతున్నారు. సికింద్రాబాద్ చెందిన పురుషోత్తం వరుణ్ కుమార్ లీలా డిస్టిలరీస్ ఆంధ్రప్రదేశ్ హెడ్గా వ్యవహరిస్తూ సబ్లీజులు, ఉత్పత్తి, బ్యాంకు లావాదేవీలు చూసుకున్నట్లు తెలుస్తుంది. బొల్లారం శివకుమార్ ఆదాన్ డిస్టిలరీ డైరెక్టర్గా ఉంటూ సొంత మద్యం బ్రాండ్ల ద్వారా భారీగా అమ్మకాలు జరిపి ముడుపులు పంపిణీ చేసినట్లు సమాచారం. White deer spirit distilleries L L P, Aadan distillery private limited వంటి కంపెనీలతో ఇతనికి సంబంధాలున్నాయి. ఇక రాజ్ కేసిరెడ్డి తోడల్లుడైన అవినాష్ రెడ్డి, సుమిత్ మద్యం ముడుపుల సొమ్మును తరలించడంలో ప్రధాన పాత్ర పోషించినట్లు, ఆదాన్ డిస్టిలరీ కార్యకలాపాల్లో ప్రత్యక్ష ప్రమేయం ఉన్నట్లు ఆరోపణలున్నాయి. Golden Valley brews and distilleries L L P అనే డొల్ల కంపెనీతో ఇతనికి సంబంధం ఉన్నట్లు గుర్తించారు. ఈ మద్యం కుంభకోణంపై దర్యాప్తు కొనసాగుతుందని, పరారీలో ఉన్న నిందితులను త్వరలోనే పట్టుకుంటామని అధికారులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ వ్యవహారంలో మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.